పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం పుసల్ల గ్రామంలో సంబంధాల గురించి డి.ఎల్. పండు సంబోధన.
పూసాల గ్రామం, సుల్తానాబాద్ మండల్, పెద్దపల్లి జిల్లా. నేను స్వర్గీయ నరసింహులు నాయుడు మాజీ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ చేపల కేసులంటే పోరాడే లాయర్గా నాకు అవకాశాలు వచ్చినాయి. దాంట్లో గుర్రాల మల్లేశం అన్న అంటే మాకేంటంటే టాప్ మోస్ట్ సుప్రీంకోర్టులో కేసు ముదిరాజులది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన జీవోను జీవో పదిహేను బీసీడి నుంచి బీసీఏకి రావడానికి పూసాల గ్రామంలో ఉన్న గుర్రాల మల్లేశం గారి పాత్ర కూడా దాంట్లో ఒక చేపను ఒక వలను ముఖ్యమంత్రి గారికి ప్రగతి భవన్లో ఇచ్చే దాంట్లో నేను కూడా ఉన్నాను రెండు వేల తొమ్మిదిలో జీవో వచ్చినప్పుడు. అంటే గుర్రాల మల్లేశం గారు నాకు ఎట్లా పరిచయం అంటే నరసింహులు నాయుడు, స్వర్గీయ నరసింహులు నాయుడు గారు పరిచయం. ఆయన మాజీ ఎమ్మెల్యే, కుల సంఘంలో తిరగడం వల్ల. అదేవిధంగా బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ అన్న గారి ద్వారా ఈరోజు అనుకోకుండా ఈ కార్యక్రమానికి రావడానికి యూనివర్సిటీ లీడర్ అల్లుడు జగన్ బొక్కాసీన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి రావడానికి, అంటే ఏ ప్రభుత్వాలైనా పోరాటాలు చేస్తేనే గుర్తిస్తాయి. నేను ఇప్పుడు అన్న ఉన్నాడు, అన్నతో కూడా నేను చర్చలో నేనేమంటే, అన్న మేము పోరాడాలి, మీరు ప్రభుత్వానికి తెలియజేయాలి, మన సమస్యలు ఏంటి అనేది కొట్లాడే లాయర్గా నేను చెప్పగలను. గల్లీ నుండి ఢిల్లీ వరకు కొట్లాడిన లాయర్గా ముప్పై ఏళ్ళలో తెలంగాణ ఉద్యమంలో పదిహేను వేల మంది న్యాయవాదుల్లో పనిచేసి గెలిచి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలన్నా ఉండని పోరాడే దమ్ము మన ముదిరాజుల ద్వారా నాకు పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో ఖచ్చితంగా పోరాటాలు చేయాల్సిందే. అదేవిధంగా బొర్రా జ్ఞానేశ్వర అన్న గారికి కూడా మేమేమి అంటే అన్న కూడా మనకేంటంటే ప్రభుత్వానికి అనుసంధానం, మా సమస్యలు ఇవి మనం చేస్తామన్నాం, పార్టీ ఒప్పుకున్నది, పదవిలో వచ్చినాం, ప్రభుత్వంలో మనం చేయాల్సిన పనులే, కొత్తవేం లేదు. ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్పిండ్రో మేనిఫెస్టోలో పెట్టిండ్రో జీవో పదిహేను పునరుద్ధరిస్తామన్నారు. ఆ జీవో పదిహేనులో గుర్రాల మల్లేశం అన్న కూడా గట్టి వాదన, అంటే సుప్రీంకోర్టులో కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారి ద్వారా కేసు కొట్లాడిన రెండు వేల తొమ్మిదిలో మనం సుప్రీంకోర్టులో రెండు వేల పదిలో నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు జరిగిన ప్రతి ఒక్క ఇయరింగ్లో గుర్రాల మల్లేశం గారు ఆ ఇయరింగ్ ఏం జరుగుతుంది అన్న, ఏమైంది అన్న, జాతి మనల్ని క్షమించదు, మనం పోరాడాలి అంటే లాయర్గా నేను పోరాడుతున్నా, ప్రభుత్వాల్లో మీరు పోరాడాలి. అదేవిధంగా బండా ప్రకాష్ ముదిరాజు గారు కూడా తెలంగాణ ముదిరాజు మహాసభ ద్వారా ఇంప్లీడ్ కావడం, ఈటల రాజేందర్ గారి ద్వారా కూడా, అంటే ప్రభుత్వాలు ఏదున్నా పోరాటంలో ముదిరాజుల మధ్యన ఐక్యంగా ఇప్పుడు ఒకటి సాధించినామంటే బొర్రా జ్ఞానేశ్వర్ ముదిరాజు అన్న గారికి కార్పొరేషన్ ఇచ్చిందంటే మన మీద ప్రేమతో కాదు, ప్రభుత్వాలు ముదిరాజులకు కూడా చెయ్యాలని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన మీద ఎందుకు చెప్తున్నాడు? ఈ మధ్యలో కూడా అన్నగారు వేం నరేందర్ రెడ్డి గారి దగ్గర మన వాదనలు గట్టిగా శ్రీహరి ముదిరాజ్ ఎమ్మెల్యే గారు, నీలం మధు కంటెస్టెడ్ ఎంపీ గారు అన్న ఆధ్వర్యంలో ఒక సమావేశానికి నన్ను ఒక న్యాయవాదిగా, వాదించిన న్యాయవాదిగా కోర్టులో గతంలో సుప్రీంకోర్టులో ఎలాంటి వెనికికి తీసుకురాలే బండా ప్రకాష్ గారు కానీ కాసాని జ్ఞానేశ్వర్ కానీ మన కొరకు పోరాడి సాధించి ఏది బీసీ డిలో ఉన్న ముదిరాజులను ఏకు ఎవరైతే బీసీ కమిషన్ ఇచ్చారో అదే కమిషన్కు సుప్రీంకోర్టు ఆదేశం మ్యాండమస్ కింద ఇస్తే మన దాంట్లో కూడా కొందరు కులంలో అంటే ఉన్నది చెప్పకపోగా బండా ప్రకాష్ గారు ఎన్నికకి తీసుకొచ్చారు, కాసాని గారు పట్టించుకోలే అంటే రకరకాల తప్పులు చెప్తున్నారు. ఆ రికార్డు మొత్తం నేను గౌరవ చైర్మన్ గారికి సుప్రీంకోర్టులో గౌరవ బీసీ కమిషన్కి ఇచ్చిన రిపోర్ట్ను కూడా గౌరవ చైర్మన్ గారికి ఇచ్చాము. చైర్మన్ గారు కూడా అతి త్వరలో మన అన్ని కుల సంఘాలు ఎన్నైనా ఉండని, పార్టీలు ఏదైనా ఉండని, సమస్య వచ్చినప్పుడు అందరూ అన్న ద్వారా మనం ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారితో కలుస్తున్నాము, కలిసి ఖచ్చితంగా సాధిస్తాము. సాధించాలంటే దాంట్లో ఖచ్చితంగా అన్నగారి ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తామని తెలియజేస్తూ న్యాయవాదిగా పోరాడే దమ్మిచ్చిన నా పెద్దమ్మ తల్లి, నా జాతికి నేను రుణపడి ఉంటానని నాకు ఈ